హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ వైఎస్ షర్మిల కార్యరంగంలోకి దిగారు. పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన ఆమె జిల్లా పర్యటనలకు శ్రీకారం చుట్టారు. ఎన్నికలకు ఎక్కువ సమయం లేకపోవడంతో క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు పర్యటించనున్నారు. ఆ మేరకు ఏపీ పిసిసి షర్మిల షెడ్యూల్ ఖరారైంది. ఈసారి 175 అసెంబ్లీ సీట్లలో 25 ఎంపీ సీట్లలో Congress పోటీ చేస్తుందని ఆమె ప్రకటించారు. రాష్ట్రంలో ఉనికి కోల్పోయిన Congress ని తిరిగి గాడిలో పెట్టే బాధ్యత షర్మిల భుజాలపై పడింది. ఆమె క్షేత్రస్థాయిలో అందరినీ కలుపుకుని వెళ్లే ప్రయత్నాల్లో పడ్డారు. పార్టీకి కీలక నేతలను తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. యువతరం నేతలతో షర్మిల చర్చిస్తున్నారని తెలిసింది. మరోవైపు వైఎస్ అనుబంధం గల నేతలతో కేవీపీ చర్చలు జరుపుతున్నారని సమాచారం. కొత్త పాత తరం నేతల కలయికతో పార్టీని బలోపేతం చేయాలని షర్మిల భావిస్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత ముఖ్య నేతలు Congress కు దూరమయ్యారు. అలాగే కేడర్తో పాటు సాంప్రదాయ ఓట్ బ్యాంకు కూడా చల్లాచెదరైంది. ముఖ్యంగా Congress ఓట్ బ్యాంకుగా ఉంటూ వచ్చిన ఎస్సీలు, క్రిస్టియన్లు గత్యంతరం లేని పరిస్థితిలో పక్క పార్టీల వైపు మొగ్గారు. ఇప్పుడు వారిని ఆకట్టుకోవడం పైన షర్మిల ఫోకస్ పెట్టడంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొత్త టర్న్ తీసుకున్నాయి. ఈ క్రమంలో వైఎస్ షర్మిల పిసిసి ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించగానే ఏపీలో హఠాత్తుగా క్రిస్టియన్ జనాభాను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. పిసిసి చీఫ్గా తన తొలి స్పీచ్లోనే సీఎం జగన్ క్రైస్తవ వ్యతిరేకని షర్మిల మండిపడ్డారు. మణిపూర్లో 2000 చర్చిలు ధ్వంసం చేసిన, 60,000 మంది క్రైస్తవులకు నిలువ నీడ లేకుండా చేసిన క్రైస్తవుడైన జగన్ ఎందుకు మాట్లాడలేదని ఆమె ధ్వజమెత్తారు. ఎంత జరిగినా జగన్ బీజేపీ మిత్రత్వం కొనసాగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మణిపూర్ ఘటనపైన జగన్ మాట్లాడకపోతే క్రైస్తవులకు కడుపు మండవా, వారికి మనసు లేదా, వారు మనుషులు కాదా అంటూ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అలాగే ఏపీలో అభివృద్ధి జరగకపోయినా దళితులపైన దాడులు 100కు 100% పెరిగాయంటూ విమర్శలు గుప్పించారు. ఎక్కడ చూసినా ఇసుక, లిక్కర్, మైనింగ్ మాఫియా, దాచుకోవడం, దోచుకోవడం, ఇంతకంటే రాష్ట్రంలో ఏం జరిగిందని ధ్వజమెత్తారు. గత ఎన్నికల్లో ఎస్సీ, క్రిస్టియన్ ఓట్ బ్యాంకుకు వైసీపీ అండగా నిలిచింది. 2019లో 68% ఎస్సీలు జగన్ పార్టీకి ఓట్లేసినట్టు అంచనా.
ఇప్పుడు వారి ఓట్లే టార్గెట్గా షర్మిల పావులు కదపడంతో వైసీపీ నేతల్లో కలవరం మొదలైందంటున్నారు. మరోవైపు షర్మిల భర్త బ్రదర్ అనిల్ క్రైస్తవ మత ప్రచారకులు కావడం, ఆయన ప్రభావం వారిపై ఖచ్చితంగా ఉంటుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. షర్మిల ఢిల్లీ వెళ్ళి Congress తీర్థం పుచ్చుకునే సమయంలో బ్రదర్ అనిల్ ఆమె వెంటే ఉన్నారు. దాంతో ఆయన Congress తరఫున ప్రచారం చేయడం ఖాయం అంటున్నారు. దాంతో షర్మిల భర్తకు క్రిస్టియన్లో ఉన్న ఆదరణ జగన్కు మైనస్ అవుతుందన్న విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. షర్మిల ఏకంగా జగన్ క్రైస్తవ వ్యతిరేకని ఫైర్ అవుతూ క్రైస్తవుల ఓట్లు గంపగుత్తుగా Congress వైపు మార్చే ప్రయత్నాన్ని మొదలుపెట్టేశారు. ఏపీలో కోటికి పైగా ఎస్సీ జనాభా ఉన్నట్టు లెక్కలు చెబుతున్నాయి. 2009 వరకు ఆ ఓటర్లలో అత్యధిక శాతం Congress కే మద్దతిస్తూ వచ్చారు. 2014 ఎన్నికల నాటికి Congress పరిస్థితి మారిపోవడంతో ఆ ఓట్ బ్యాంకుకు TDP వైసీపీల వైపు మళ్ళింది. 2019 ఎన్నికల సమయానికి జగన్కు ఛాన్స్ ఇచ్చింది. అదలా ఉంటే ఏపీలో మొత్తం 24 ఎస్సీ నియోజకవర్గాలు ఉంటే వైసీపీ పెద్దలు ఇప్పటికే 21 చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలు తప్పించడమో నియోజకవర్గాలు మార్చడమో చేశారు. దాంతో ఆయా ఎస్సీ నేతలు అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఆ పరిస్థితిని Congress కు అనుకూలంగా మార్చుకోవడానికి షర్మిల ప్రయత్నాలు మొదలుపెట్టారంటున్నారు. మరి చెల్లులెక్కు పెట్టిన క్రిస్టియన్ ఎస్సీ అస్త్రాలపైన జగన్ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.